జై శనిదేవ్ మిత్రులారా, మీరు తెలుగు జ్యోతిషం యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారు. తులారాశి జాతకం. ముందుగా ఈరోజు పంచాంగం గురించి తెలుసుకోండి. ఈరోజు ఆగస్టు రెండు రెండు వేల ఇరవై ఐదు శనివారం, శ్రావణ మాసంలో విశాఖ నక్షత్రంలో శుక్లపక్ష అష్టమి తిథి నాడు శుక్లనామయోగం ఏర్పడుతోంది. ఈరోజు అభిజీత్ ముహూర్త సమయం మధ్యాహ్నం పన్నెండు గంటల ఏడు నిమిషాలు నుండి పన్నెండు గంటల యాభై తొమ్మిది నిమిషాలు వరకు ఉంటుంది. రాహుకాల సమయం ఉదయం తొమ్మిది నుండి పది గంటల ముప్పై నిమిషాలు వరకు ఉంటుంది. రాహుకాల సమయంలో ఎటువంటి శుభకార్యాలు చేయవద్దు, అడ్డంకులు ఉండవచ్చు. దిశాశూలల్లో తూర్పు దిశ ప్రస్తావించబడింది. ఈరోజు పొరపాటున కూడా తూర్పు దిశలో ప్రయాణించవద్దు. తులారాశి వారలారా, ఈరోజు మీరు వ్యాపారంలో కొంత మార్పు తీసుకురావడానికి రోజు అవుతుంది. మీ గౌరవం మరియు గౌరవం పెరుగుతుంది. మంచి పనికి మీరు అవార్డు కూడా పొందవచ్చు. కుటుంబంలో ఏదైనా శుభ కార్యక్రమం నిర్వహించవచ్చు. మీరు ఉద్యోగంలో బదిలీని కూడా పొందే అవకాశముంది. మీ తల్లి వైపు నుండి వ్యక్తులను కలవడానికి మీరు మీ తల్లిని తీసుకెళ్లవచ్చు. మీరు మీ భాగస్వామి కోసం కొన్ని షాపింగ్ కూడా చేయవచ్చు. మీ కోపం కారణంగా మీరు త్వరగా స్పందించే అవకాశముంది. కానీ మీ మనస్సును ప్రశాంతంగా ఉంచుకుని తీవ్రంగా ఆలోచించడం మంచిది. మీకు మంచి కమ్యూనికేషన్ నైపుణ్యాలు ఉన్నాయి మరియు వాటిని మీ ప్రయోజనం కోసం ఉపయోగించుకోండి. ఒత్తిడిని తగ్గించడానికి మీరు సాహసయాత్రకు వెళ్లవచ్చు, కానీ శారీరక ఆనందంతో మోసపోకండి. మీరు వైవిధ్యం మరియు సాన్నిహిత్యం పట్ల ఆకర్షితులవుతారు మరియు మీ సంబంధాలలో అర్థవంతమైన కమ్యూనికేషన్ను కోరుకుంటారు. భావోద్వేగ బంధాలు లోతైనవి, ముఖ్యంగా దీర్ఘకాలిక సౌకర్యం మరియు మద్దతును అందించే సంబంధాలలో. విరుద్ధమైన శృంగార శైలులు ఉద్భవించవచ్చు. ఇది మీ భాగస్వామి అవసరాలను అర్థం చేసుకునే మరియు సర్దుబాటు చేసుకునే మీ సామర్థ్యాన్ని పరీక్షించవచ్చు. బుద్ధిపూర్వకంగా మరియు సున్నితంగా ఉండటం ద్వారా మీరు ఈ తేడాలను సమతుల్యం చేసుకోవచ్చు మరియు సంతృప్తికరమైన మరియు శ్రద్ధగల ప్రేమికుడిగా ఉండగలరు. మీ పని లేదా అధ్యయనాలలో వాస్తవాలపై స్థిరపడి దృష్టి పెట్టండి. భావోద్వేగ హెచ్చుతగ్గులు మీ దృక్పథాన్ని సవాలు చేయవచ్చు, కాబట్టి ఆచరణాత్మక లక్ష్యాలపై ఆధారపడండి. స్పష్టమైన కమ్యూనికేషన్ మీకు అపార్థాలను నివారించడానికి సహాయపడుతుంది. పరధ్యానాలకు దూరంగా ఉండండి మరియు రోజంతా ఉత్పాదకంగా ఉండటానికి మీ క్రమశిక్షణా మనస్తత్వాన్ని ఉపయోగించండి. మీరు ప్రస్తుతం సామాజిక మానసిక స్థితిలో ఉన్నారు మరియు ఇటీవలి విజయాన్ని జరుపుకోవడానికి సిద్ధంగా ఉన్నారు.
మీరు వివాహానికి సంబంధించిన ముఖ్యమైన నిర్ణయం తీసుకునే దశలో ఉన్నారు. ఒప్పందాలు మరియు అమ్మకాల ఒప్పందాలను సమీక్షించండి. ఖర్చులు తగ్గించుకుని వర్షపు రోజు కోసం కొంత డబ్బు ఆదా చేసుకోండి. మీ అనుభవాన్ని మరియు హేతుబద్ధతను పెంచుకోండి. ఇది సరైన నిర్ణయం తీసుకోవడానికి మీకు సహాయపడుతుంది. మీరు కోరుకున్నది పొందవచ్చు. ఒక వ్యక్తి యొక్క విధి అతని చేతుల్లో లేదు, కాని అతని నిర్ణయాలు అతని చేతుల్లో ఉన్నాయి. ప్రస్తుతం మీ లివిన్ భాగస్వామి మీ పట్ల చాలా దయతో ఉన్నారు మరియు మీరు త్వరలో వివాహం చేసుకునే అవకాశముంది. అటువంటి పరిస్థితిలో మీరు అతని కోసం ప్రత్యేకంగా ఏదైనా చేయాలి. చట్టపరమైన ఒప్పందాలకు ఇది సరైన సమయం కాదు. ఇప్పుడు మీరు సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవలసిన క్షణం ఆసన్నమైంది. ఈ రోజు మీరు కోరుకున్నది పొందుతారు. మీ ప్రత్యేక స్నేహితుడితో కూర్చుని భవిష్యత్తు గురించి మాట్లాడుకోవడం కంటే శృంగారభరితంగా ఏమి ఉంటుంది? లక్షలాది కష్టాల తర్వాత కూడా మీ బంధం తెగిపోకుండా ఒకరినొకరు పూర్తిగా నమ్మండి. ప్రజాశత్రువులు లేదా రాజకీయ ప్రత్యర్థులు ఈరోజు మీకు సమస్యలను కలిగించవచ్చు. కొత్త వాతావరణాలు మీకు కొత్త అవకాశాలను అందిస్తాయి. వాటిని సరిగా ఉపయోగించుకోండి. ఎప్పటిలాగే ఉత్తమ ప్రణాళికలు రూపొందించుకోండి మరియు సానుకూల ఫలితాలను పొందండి. భాగస్వాములు మరియు సన్నిహితులు ప్రతి పరిస్థితిలోనూ మీకు సహాయం చేస్తారు. ఈరోజు అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి మీరు కోరుకున్నది సాధించడానికి ఈరోజు కష్టపడి పనిచేయండి. రత్నాలు మరియు ఆభరణాల వ్యాపారంలో పాల్గొన్నవారికి ఈరోజు చాలా శుభప్రదమైన రోజు. గుర్తుంచుకోండి, మీ సమయం మరియు వనరులను సరిగ్గా ఉపయోగించుకోండి. మీ బలం పరీక్షించబడవచ్చు, కాబట్టి మీపై ఎక్కువ ఒత్తిడి పెట్టుకోకండి. మీ షెడ్యూల్లో సరళంగా ఉండటం ముఖ్యం. భావోద్వేగ ఒత్తిడి మీ ఛాతీ మరియు మొత్తం సమతుల్యతను ప్రభావితం చేస్తుంది. విష పదార్థాలను నివారించండి మరియు మద్యం లేదా రసాయనాలకు గురికావడాన్ని పరిమితం చేయండి, ఎందుకంటే మీ వ్యవస్థ సున్నితంగా అనిపిస్తుంది. కలబంద ఏదైనా అసౌకర్యాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. భద్రత మరియు సౌకర్యానికి ప్రాధాన్యత ఇవ్వండి. దీనితోపాటు ఈరోజు మీ శుభ దిశ దక్షిణం. ఖచ్చితంగా ఈరోజు దక్షిణ దిశకు వెళ్ళండి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య మూడు. ఈరోజు ఆవుకు రోటీ తినిపించండి. మీ కోరిక నెరవేరుతుంది.